నమస్తే అండి, నా పేరు డాక్టర్ విశ్వేశ్వరన్. ఆ, నేను ఢిల్లీలో సఫ్దర్జంగ్ హాస్పిటల్లో D M pulmonary and critical care gold medalist అండి. తర్వాత ఇప్పుడు మలేషియాలో అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ ఫెలోషిప్ చేశాను. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి యశోద హాస్పిటల్ సోమాజిగూడలో పనిచేస్తున్నాను. సో బేసిక్గా ఇప్పుడు ఏమేం ప్రికాషన్స్ మనం తీసుకోవాలి ఏ లంగ్ కండిషన్ ఖరాబ్ అవడం ముందు, దానికోసం ఈ ఇంటర్వ్యూ అండి. సో ఇప్పుడు మీకు ఒకవేళ దగ్గు రెండు వారం నుంచి ఎక్కువ ఉంటే, లేదంటే మీకు ఆ నడిస్తే ఆయాసం స్టార్ట్ అయితే, లేదంటే దగ్గులో రక్తం వస్తే, కొంచెం వస్తే కూడా, లేదంటే కంటిన్యూస్గా జ్వరం వస్తే, లేదంటే ఆకలి చాలా తగ్గింతే, లేదంటే బరువు తగ్గింతే, లేదంటే లేదంటే ఛాతీలో నొప్పి వస్తే, ఇది అన్ని డేంజర్ సైన్స్ అండి. ఇప్పుడు మన రెండు వారం నుంచి ఎవరికైనా దగ్గు వస్తే ఇండియాలో టీబీ ఉండడం ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. తర్వాత ఇప్పుడు దగ్గు, ఆయాసం, దగ్గులో రక్తం, ఆకలి తగ్గడం, ఇది అన్ని సిమ్టమ్స్ ఉంటే మీకు లంగ్ క్యాన్సర్ ఉండడం కూడా ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు మన మన పేషెంట్స్లో నార్మల్గా ఏం టెండెన్సీ అంటే అంటే ఇప్పుడు దగ్గు వస్తే దగ్గుకు సిరప్ తీసుకుంటారు, లేదంటే అలర్జీ టాబ్లెట్స్ తీసుకుంటారు, లేదంటే సెల్ఫ్ మెడికేషన్స్ చేస్తారు యాంటీబయాటిక్ నుంచి. అట్లా మీరు చేస్తే ఈ వార్నింగ్ సైన్స్ మిస్ అయిపోయితే మీకు లంగ్ క్యాన్సర్ స్టేజ్ పెరగడం ఛాన్సెస్, లేదంటే టీబీ నుంచి కాంప్లికేషన్స్ రావడం ఛాన్సెస్, లేదంటే కొంచెం కండిషన్స్ ఐఎల్డి అంటే కూడా కొంచెం కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు దా ఐఎల్డి కండిషన్లో ఏమవుతుందంటే మీ లంగ్ సైజ్ మెల్లగా మెల్లగా తగ్గుతుంది, ఆ ప్రాబ్లం మిస్ అవడం ఛాన్సెస్, అట్లా అన్ని రిస్క్ ఉంది. సో అందుకే ఇప్పుడు ఎ- ఎప్పుడైనా మీకు దగ్గు రెండు వారం నుంచి ఎక్కువ ఉంటే, ఆయాసం ఉంటే, ఆకలి తగ్గింతే, జ్వరం కంటిన్యూస్గా వస్తే, లేదంటే దగ్గులో రక్తం వస్తే ఇమీడియట్గా మీ పల్మనాలజిస్ట్కు చూపియండి. ఇప్పుడు ఒకవేళ ఆ, మీ పల్మనాలజిస్ట్కు అట్లా అనిపిస్తే మీకు టీబీ ఉండొచ్చు, లేదంటే క్యాన్సర్ ఉండొచ్చు, లేదంటే ఐఎల్డి ప్రాబ్లం ఉండొచ్చు, అట్లా మనకు డౌట్ వస్తే ఎక్స్రే లేదంటే సిటీ స్కాన్ చేస్తే మనకు తొందరగా ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత ఇప్పుడు టెక్నిక్స్ కూడా చాలా అడ్వాన్స్డ్ అయిపోయింది. మీకు ఇప్పుడు లంగ్ క్యాన్సర్ ఉంటే కూడా మీకు స్టేజ్ వన్లో కూడా మీరు బ్రాంకోస్కోపీ టెక్నిక్ నుంచి ఐడెంటిఫై చేయొచ్చు. అట్లా మీకు ఐడెంటిఫై అయితే మన ఇమీడియట్ క్యూర్ కూడా ఇవ్వచ్చు, మీ లాంగివిటీ కూడా ఎక్స్టెండ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ నెగ్లెక్ట్ నుంచి ఏమవుతుందంటే నార్మల్గా మన దగ్గర లంగ్ క్యాన్సర్ పేషెంట్ స్టేజ్ ఫోర్లో వస్తారు. అప్పుడు మీరు ఏదైనా ట్రీట్మెంట్ చేస్తే కూడా అంత మంచి రెస్పాన్స్ రాదు. అందుకే ఎవరికైనా అట్లా ఇబ్బంది ఉంటే తొందరగా మీ పల్మనాలజిస్ట్ చూపియండి. కావాలంటే సిటీ స్కాన్ చేయడం కూడా అవసరం పడవచ్చు, అడ్వాన్స్డ్ బ్రాంకోస్కోపిక్ ప్రొసీజర్స్ కూడా చేయడం అవసరం పడవచ్చు. ఇప్పుడు సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ అంత ఎక్కువ అయింది. ఇప్పుడు ఎవరికైనా ఆక్సిజన్లో ఉంటే పేషెంట్ కూడా మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే మళ్ళీ కొత్త లంగ్స్ ఇవ్వచ్చు, ఆక్సిజన్ నుంచి కూడా మన పేషెంట్కు తీయడం పాసిబుల్ ఉంది. సో ఇది అన్ని గురించి పేషెంట్స్ దగ్గర అవేర్నెస్ ఉండాలి. సరిగా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేస్తే మంచి రెస్పాన్స్ ఇవ్వచ్చు.